అతి ప్రాచీనమైన ఈ చౌడీలోని శివాలయంలో అయితే మహాకావడి అయితే నిర్వహించడం జరుగుతుంది ఈరోజు. ఈ టెంపుల్ వచ్చేసి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థాన సంచాలిత ఉమామహేశ్వర స్వామి వారి దేవాలయం అండి. ఇది చౌడీకి దగ్గరలో మన సరూర్ నగర్లో అయితే ఉంది. ఈ తెలంగాణ ప్రాంతంలో సరోవరంగా పేరుగాంచిన ఈ Saroornagar రెండు వేల సంవత్సరాల పూర్వం శ్రీ హంపి పీఠాధిపతి శ్రీ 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 విరూపాక్ష స్వామివారు దేశ సంచారంలో భాగంగా ఇక్కడ ఆలయాన్ని అయితే నిర్మించారు. పద్నాలుగవ శతాబ్దంలో సనాతన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని పునర్జీవింపజేసిన శ్రీ హంపి విరూపాక్ష పీఠాధిపతి శ్రీ విద్యారణ్య మహాస్వామి ప్రతిష్ఠించిన అతి పురాతనమైన శివాలయం ఇది. అలాంటి ఈ శివాలయం ఒక యాభై సంవత్సరాల పాటు ధూప దీప నైవేద్యాలకు నోచుకోక జీర్ణ వ్యవస్థకు చేరుకున్న ఈ ఆలయాన్ని ప్రస్తుత హంపి పీఠాధిపతి నలభై ఆరవ జగద్గురువు శ్రీ విద్యారణ్య భారతి తీర్థ మహాస్వామి వారిచే రెండు వేల పదకొండు ఫిబ్రవరిలో పునర్ప్రతిష్ఠింపబడింది. భాగ్యనగర కాశీగా హంపి శివాలయంగా పేరుగాంచిన ఈ ఆలయం ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన రాతి ఆలయంగా కూడా పేరుగాంచింది. హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతీ స్వామి వారి ఆశీస్సులతో ఈ ఆలయం వెలుగొందుతుంది. ఇక్కడ ఒకే గర్భాలయంలో పార్వతి, గణపతి, ఉమామహేశ్వర స్వామి వారైతే దర్శనమిస్తారు. మనకి ఈ ఆలయ ప్రాంగణంలో అయితే ఉపాలయాలు కూడా ఉన్నాయి. అవి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆలయం, దక్షిణ ముఖ వీరాంజనేయ స్వామి వారి ఆలయం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే ఇక్కడికి దగ్గరలోనే గోశాల కూడా ఉంది. మనకు కాలభైరవ స్వామి, అలాగే నవగ్రహ ఆలయాలు అయితే విరజిల్లుతున్నాయి.
అలాగే మనకి ఈ ఆలయ ఆవరణలో అయితే జంట నాగులు కూడా కొలువైతే ఉన్నారు. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఉదయం ఎనిమిది పది గంటలకు కూడా విధిగా అభిషేకం అయితే చేస్తారు. మనకి ఈ ఆలయంలో నూట ఎనిమిది కలశాల యాత్ర కూడా జరుగుతుంది. అలాగే శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి పల్లకి సేవ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఉపాలయంగా ఉన్న హనుమాన్ జయంతి ఉత్సవాల్ని కూడా ఘనంగా నిర్వహిస్తారు. అలాగే వేణుగోపాల స్వామి వారి పల్లకి సేవను కూడా ఘనంగా నిర్వహించడం అయితే జరుగుతుంది. ఈ దేవాలయాన్ని పురావస్తు శాఖ వారు పరిశీలించి రెండు వేల సంవత్సరాలుగా ఈ ఆలయం ఉంది అని అయితే చెప్పడం జరిగింది. ఇలా మనం Chowdi నుండి కొంచెం ముందుకు వస్తే ఇలా గోవులు కూడా మనకు కనిపిస్తాయి. ఈ ఆలయానికి ముందు ఇక్కడ గోశాల కూడా ఉంటుంది.
ఏడు వందల పాలకాలు మహాకావడి.
వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయంలో అయితే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి దత్తాత్రేయుల్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సుబ్రహ్మణ్య స్వామికే ఈరోజైతే మహాకావడి కార్యక్రమం నిర్వహించబడుతుంది. Saroornagar దగ్గరలో కానివ్వండి ఉన్న ప్రతి భక్తులు ఈ ఆలయాన్ని అయితే తప్పక దర్శించుకోవాలి.
సంపుష్టివర్ధనం.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. స్వామి శరణం. స్వామి శరణం.
ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి.